స్టార్ట్ చేద్దామా అభ్యాసం? రెడీయా? ఓకే. మీరు మీ శక్తి మేరకు చేయండి. ఇబ్బంది అనిపించే దగ్గర రెస్ట్ ఇవ్వండి. మీ ఎంత చేయగలిగితే అంత చేయండి. ఎవరు ఎవ్వరు ఏమనరు. మీ శక్తి మేర చేయండి. ఇదంతా కష్టపెట్టి చాలా ఇబ్బంది పెట్టేది ఏం లేదు, అంత ఈజీగా ఉంటుంది. తక్కువ టైంలో అన్ని అవయవాలని శుద్ధి చేసే అభ్యాసం మనం ఎన్నుకొని చేస్తున్నాం. చేద్దామా మరి? ఓకే. ఇక్కడ మ్యూజిక్ ఆన్ ఉంటుంది. ప్రతి దగ్గర డీప్గా గాలి పీల్చుకొని వదిలేస్తూ ఉంటే మీకు చేయడం ఈజీగా ఉంటుంది. పీల్చుకోవడం వదలడం బాగా ఉంటే మీకు అభ్యాసం ఈజీగా ఉంటుంది. రోజు చేసుకునే అభ్యాసం ఇది. ఒక్కరోజు చేసి ఈ పది రోజులు చేసి మానేసే అభ్యాసం కాదు, నిరంతరం చేసే అభ్యాసం. స్వామీజీ గారి ఆశీస్సులతో మనం ఈరోజు ఈ స్టేజ్ మీద చేసి చెప్పే భాగ్యం కలిగింది. మీ అందరూ సరిగ్గా విని ఫాలో అయ్యి మీరు హ్యాపీగా హెల్తీగా తయారైపోండి. Thank you. Stand. మొదలు శరీరాన్ని సాగదీసే ఆసనం తాడాసనం. కాళ్ళని దగ్గర పెట్టుకోండి, తల మీద చేతులు పెట్టుకోండి. గాలి పీలుస్తూ చేతులు పైకి లాగండి, మడమలు పైకి లేవాలి. శ్వాస వదిలేస్తూ యథాస్థానం. శ్వాస పీలుస్తూ మ్యూజిక్ నేను చెప్పినప్పుడు పెట్టండి స్వామి, నేను చెప్పినప్పుడు పెట్టండి. Thank you. Out. Breathe in. National songs ఉన్నాయి చూడండి నిన్న, అవి out. Breathe in, reverse hands up. రోజు ఐదు నుంచి పది సార్లు ఈ ఆసనం చేయాలి. అవుట్. దీనివల్ల nervous system, muscular system heal అవుతుంది. గాలి పీలుస్తూ లాగండి, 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 లాగండి. పిల్లలు ఈ ఆసనం చేస్తే హైట్ పెరుగుతారు. చిన్నపిల్లలు రోజు ఇరవై సార్లు చేయాలి, ట్వంటీ ఇయర్స్ బిలో పిల్లలు. ఈ విధంగా చేస్తే తాడాసనం వల్ల హైట్ పెరుగుతారు. వదిలేస్తూ same breathe in, reverse hands up, feet up, breathe out, వాపస్. కాలు దూరం పెట్టండి. ఇప్పుడు చేయబోయే ఆసనం పేరు తిర్యక్ తాడాసనం. దీనివల్ల కాన్స్టిపేషన్, గ్యాస్ ట్రబుల్ ఇవన్నీ పోతాయి. గాలి పీల్చుకోండి, ఇలా సాగది, ఇలా స్ట్రేట్గా వదిలేసేయండి. మళ్ళీ గాలి పీల్చుకోండి, వదిలేయండి. Breathe in, out. గాలి పీల్చుకోండి, వదిలేయండి. పీల్చుకోండి, వదిలేయండి. మనసు ప్రమేయంతో శరీరాన్ని వంచాలి. మనసుతో వంచండి, పీల్చుకోండి, మీ మనసుతో వంచండి, వదిలేయండి. మనసు ప్రమేయంతో అభ్యాసం, వదిలేయండి, పీల్చుకోండి. చేస్తున్నప్పుడు ఏ అవయవాల మీద ఎక్కడ ప్రభావం పడుతుందో అక్కడ మనసు పెట్టుకోవాలి. పీల్చుకోండి, వదిలేయండి, పీల్చుకోండి, ఈ విధంగా రోజు ఒక ఇరవై సార్లు చేయొచ్చు. అదేవిధంగా రెండు చేతులు ముందుకు తీసుకోండి. ఈ విధంగా ఇంట్రెస్ట్ సంబంధించిన ఆసనం. ఓకే, బ్రీత్ అవుట్, శ్వాస వదిలేయండి రైట్ సైడ్, పీలుస్తూ ముందుకి వదిలేస్తూ, పీలుస్తూ, శ్వాస వదిలేస్తూ, శ్వాస పీలుస్తూ వదిలేస్తూ, పీలుస్తూ వదిలేస్తూ, పీలుస్తూ వదిలేస్తూ, శ్వాస పీలుస్తూ, శ్వాస వదిలేస్తూ, పీలుస్తూ వదిలేస్తూ, పీలుస్తూ వదిలేస్తూ, పీలుస్తూ వదిలేస్తూ, పీలుస్తూ. ఓకే, ఇప్పుడు చక్కగా యోగిక్ జాగింగ్ చేద్దాం. సాంగ్ ప్లే చేయండి సార్. చక్కగా హాయిగా ఇలా ఇలా మీ శక్తి మేరకు చేయండి. బ్యాక్ పెయిన్ ఎక్కువ వాళ్ళు ముందు కొంచెం ఆసనాలు చేయకూడదు, అదొక్కటి చూసుకోండి. మిగతా అన్ని హ్యాపీగా చేయండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు సైడ్ స్ట్రెచింగ్స్లో కొంచెం మీడియం మీడియం చేయండి. Okay, music on. హాయిగా jogging number first inhale exhale చేయండి. ఇది కాదు, ఇది కాదు, వేరే number first yellow pen drive national Bharat Vande Mataram.
Bharat Vande Mataram, जय भारत वंदे मातरम, भारत वंदे मातरम, जय भारत वंदे मातरम। रुक ना पाए तूफानों में सबसे आगे बढ़े कदम, रुक ना पाए तूफानों में सबसे आगे बढ़े कदम। वंदे मातरम, वंदे मातरम, भारत वंदे मातरम, जय भारत वंदे मातरम, भारत वंदे मातरम, जय भारत वंदे मातरम। मस्तक पर हिमराज विराजे, मस्तक पर हिमराज विराजे, उन्नत माथा माता का, उन्नत माथा माता का, चरण धो रहा विशाल सागर, चरण धो रहा विशाल सागर। देश यही सुंदरता का, देश यही सुंदरता का, हरियाली साड़ी पहनी माँ, हरियाली साड़ी पहनी माँ, गीत तुम्हारे गाए हम, गीत तुम्हारे गाए हम। वंदे मातरम, वंदे मातरम, भारत वंदे मातरम, जय भारत वंदे मातरम, भारत वंदे मातरम जय भारत वंदे मातरम।
दधियन की पावन धारा में, दधियन की पावन धारा में, मंगल माला गंगा की, मंगल माला गंगा की।
कमर
बंद है विंध्या जी का, कमर बंद है विंध्या जी का। सातपुरा की श्रेणी भी, सातपुरा की श्रेणी भी, सह्याद्री का वज्रहस्त है, सह्याद्री का वज्रहस्त है। पौरुष को पहचाने हम, पौरुष को पहचाने हम। वंदे मातरम, वंदे मातरम, भारत वंदे मातरम, जय भारत वंदे मातरम, भारत वंदे मातरम, जय भारत वंदे मातरम।
नहीं किसी के सामने हमने, नहीं किसी के सामने हमने
अपना शीश झुकाया है,
अपना शीश झुकाया है।
जो हमसे टकराने आया,
जो हमसे टकराने आया,
काल उसी का आया है, काल उसी का आया है। तेरा वैभव सदा रहे माँ, तेरा वैभव सदा रहे माँ। विजय ध्वजा फहराए हम, विजय ध्वजा फहराए हम।
वंदे मातरम,
वंदे मातरम,
भारत वंदे मातरम, जय भारत वंदे मातरम, भारत वंदे मातरम, जय भारत वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भारत वंदे मातरम, जय भारत वंदे मातरम, भारत वंदे मातरम, जय भारत वंदे मातरम।
ఈ పద ఏమైపోవాలి శరీరం సర్వనాశనం అయిపోతుంది. లోన ఉన్న అవయాలకు రెస్ట్. కంటికి అభ్యాసం చేయండి. కళ్ళు వెంట వెంట ఓపెన్ క్లోజ్ చేయండి. సర్వేంద్రియనాం నయనం ప్రధానం. కళ్ళు తెరవండి మూయండి, తెరవండి మూయండి, వెంట వెంట ఓపెన్ క్లోజ్, ఓపెన్ క్లోజ్. ఆరోగ్యమే ఆరోగ్యమే అన్ని భాగ్యాల కంటే గొప్ప భాగ్యం ఆరోగ్యం, మహాభాగ్యం. ఆరోగ్య విద్యలో ఉన్నాం మనందరం. ఈ ఆరోగ్య విద్య ఈరోజు ఎంత ఆసక్తి చేస్తున్నారో ఇంకా టెన్ ఇయర్స్లో ఇంతే ఆసక్తి చేయండి. ఇలా వేలల వేలు పెట్టుకోండి. ఈ గొంతు సంబంధించిన రోగాలు రాకుండా, ముఖ్యంగా థైరాయిడ్, ఈ ట్రాన్సెస్ ప్రాబ్లం రాకుండా, కొంతమంది రాత్రిపూట గురక కొడతారు, ఆ స్నోరింగ్ ప్రాబ్లం పోవడానికి అభ్యాసం చేస్తున్నాను. ఇలా పెట్టుకొని మౌత్ క్లోజ్ చేసుకోండి, నోరు మూసుకొని ముక్కులో నుంచి ఇలా గొంతులో నుంచి శ్వాస వదిలేస్తాం. గట్టి చేయొద్దు, సింపుల్గా చేయాలి. నేను చేస్తాను చూడండి, సింపుల్గా. Seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen చాలు. రోజు పదిహేను నుంచి ఇరవై సార్లు చేయండి. మీకు దగ్గు రాదు, గొంతు రోగాలే రావు, థైరాయిడ్ మొత్తం తగ్గిపోతుంది, మొత్తం తగ్గిపోతుంది. చేతులను రాసుకొని ఇలా గొంతు మసాజ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు నోట్లో దుర్గంధ వాసన రాకుండా జీర్ణాశయంలో నుండి లంగ్స్లో నుంచి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా బయటికి పంపించే అభ్యాసం చేద్దాం. రెండు చేతులు ఇలా పెట్టుకోండి, మధ్య వేలు, ఉంగర వేలు, బొటన వేలు పెట్టుకోండి ఇలా. ఈ మూడేళ్ళు అపాన ముద్ర. ఈ దీనివల్ల శరీరంలో నుంచి టాక్సిన్స్ ఎక్కువ బయటికి వెళ్ళిపోతాయి, విష పదార్థాలు. ఇలా పెట్టుకోండి కాళ్ళ మీద. నాలుకని వీలైనంత వరకు బయట తీసుకెళ్ళండి, లైన్ క్రియ చేస్తున్నాం. ఇలా బయట తీసుకెళ్ళి శ్వాసని బయటకు వదిలే విధానం త్రీ స్ట్రోక్ లైన్ క్రియ. ఎట్లా అంటే కళ్ళు పైకి పెట్టుకోవాలి, ఇట్లా పైకి పెట్టుకొని చేయాలి. ఫస్ట్ కొంచెం, సెకండ్ కొంచెం, థర్డ్ ఇంక్రీజ్ చేయాలి. చాలు, వెరీ గుడ్. చేతులను రాసుకోండి. ఇలా రోజు చేస్తే నోట్లో స్మెల్ రాదు. స్మెల్ ఎవరికి రావద్దని అందరికి ఇష్టమే కదా. స్మెల్ వస్తే పక్క వాళ్ళకి మీరు చెప్తారా ధైర్యంగా నీకు స్మెల్ వస్తుంది నోట్లని? చెప్పలేం, మనసులో అనుకుంటాం. ఇది చేస్తే లోనంతా క్లీన్ జరిగితే నోట్లో స్మెల్ ఎందుకు వస్తుంది? శరీరంలో మొత్తం శుద్ధి చేస్తే నా ఇది ప్రాక్టికల్గా న్యాచురల్గా శుద్ధి చేసే పద్ధతి. రెండు చేతులు ముద్ర వాయుముద్ర పెట్టుకోండి, వాయుముద్ర చూపుడు వేలు మడుచుకోండి. ఇది వాయుముద్ర, వాయుదోషాలకి అభ్యాసం. వాతం డెబ్బై శాతం, పిత్తం ఇరవై శాతం, కఫం పది శాతం ఉంటుంది. ఈ మూడిట్లో ఏదో ఒకటి వచ్చేసి సమస్యలో చిక్కిపోతాం. వాత పిత కఫదోషాలకి సమాధానం యోగా అభ్యాసంలో ప్రాణాయామం చాలా ఇంపార్టెంట్. వాయుముద్ర పెట్టేసుకోండి. ఇప్పుడు లంగ్స్ని ఎగ్జోమ్ చేద్దాం, లంగ్స్ వార్మప్ చేద్దాం. ఒక్కసారి తీసుకొని మూడు సార్లు వదిలేయాలి. ఎట్లా? ఒకసారి తీసుకొని మూడు సార్లు దాన్ని వదిలేస్తాం. షోల్డర్స్, చెస్ట్ మూమెంట్ ఫస్ట్ కొంచెం, సెకండ్ ఇంకా కొంచెం, థర్డ్ మూడోసారి ఇంకెక్కువ. చాలా స్మూత్ చేస్తున్నారు. చేస్తే ఏమవుతుందో అన్నట్టు చేస్తున్నారు. కష్టపడండి, సుఖపడతారు. చేయండి, ఎనర్జీగా చేయండి. ఇట్లా ఒక నిమిషం పాటు డైలీ వర్కౌట్ చేయండి, హ్యాపీగా ఉంటుంది లైఫ్. మీ గురించి ఎప్పుడు క్వశ్చన్ ఉండొద్దు, ఆన్సర్ ఉండాలి మీ దగ్గర. అస్తమా, సైనస్, డస్ట్ ఎలర్జీ, ఊపిరితిత్తుల సంబంధించిన రోగాలకి సమాధానం అభ్యాసం. శ్వాసే మన చెప్పండి, శ్వాసే నా ప్రాణం, శ్వాసే నా శక్తి, శ్వాసే నా జీవన ఆధారం. అది లేకుండా లేము కదా. శ్వాసే బ్రహ్మ, ప్రాణే బ్రహ్మ. ఓకే, పంచ ప్రాణాలు మన శరీరంలో విస్తరింపజేద్దాం. పంచ ప్రాణాలు కావాలి మనకి శరీరం నడవాలంటే, జర్నీ చేయాలంటే. ఇక్కడ ఉడాన ఉడాన వాయువు, ప్రాణవాయువు, సమాన వాయువు, వ్యాన వాయువు, అపాన వాయువు. ఈ పంచ ప్రాణాలు మన శరీరంలో సరిగ్గా ఉత్పన్నం చేసే విధానం కేవలం ధ్యానంలో, ప్రాణాయామంలో లభిస్తాయి. ఆల్రెడీ ధ్యానంలో ఉన్నాం, దీనికి తో పాటు ప్రాణాయామం చేయండి, ఎక్సలెంట్ ఉంటుంది. చేద్దామా? నెక్స్ట్ చేద్దాం. పిడికిలు రెండు బిగించండి. సహజ భస్త్రిక. ఇది చేస్తే ఏమైందంటే బ్రెయిన్కి ఆక్సిజన్ లెవెల్ పెరుగుతుంది. పైకి పీల్చుకోవాలి, కిందికి వదిలేయాలి. పైన ఫింగర్స్ ఓపెన్ చేయాలి, కింద. అయితే దీంట్లో కొంచెం ఓం చేస్తే ఇంకా ఎఫెక్ట్ ఉంటుంది. ఓం శ్వాసలో ఫీల్ అయితే ఇంకా ఎఫెక్ట్ ఉంటుంది. బ్రీత్ ఇన్, అవుట్. వన్, పీల్చుకోండి, ఇలా ఓపెన్ చేయండి, out. Two, three, four, five, six, seven, eight, nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. చాలు చాలు చాలు, రిలాక్స్. ఏదైనా సరే మనం స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది, తర్వాత ట్రబుల్ ఉండదు. మనం ధ్యానం చేసిన ఫస్ట్ టైం ధ్యానం వచ్చిందా, ఇప్పుడు ఇప్పుడు మంచి స్థితికి వెళ్ళిపోయినారు, ఒక రేంజ్కి వెళ్ళిపోయినారు. ఏదైనా సరే స్టార్టింగ్ ట్రబుల్, తర్వాత నో ట్రబుల్. ఇది మాత్రం ఇంపార్టెంట్. మనం చేసే కార్యక్రమాల్లో, రోజువారీ కార్యక్రమంలో అన్నిటికంటే అతి ముఖ్యమైనది ఈ యొక్క టైం ఇవ్వడం, అమృత గడియలు. ఉదయం పూట లేవడమే శని పోయినట్టు మనకి, ఉదయం పూట లేవడమే దరిద్రం పోయింది అనుకుని భావించాలి. ఎస్, ఉదయం ఇది ఈరోజు ఎంత ఇంట్రెస్ట్ చేస్తున్నా, ఇంట్లో కూడా అదే టైం లేచి అవే వర్కౌట్ చేస్తూ ఉండండి, చేసి ధ్యానంలో కూర్చోండి, ఇదే టైం కంటిన్యూ మెయింటైన్ చేయండి. అందరికీ సంసారం ఉంది, సంసారం లేని వాళ్ళు ఎవరు లేరు, కానీ మనసు ఉంటే మార్గాలు ఎన్నో ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు రైట్ నోస్ క్లోజ్ చేయండి. చంద్రనాడిని యాక్టివ్ చేస్తున్నాం. చంద్రభేది భస్త్రిక. కుడి మూసుకొని లెఫ్ట్ తీసుకొని లెఫ్ట్ వదిలేయాలి. ఎడమ చేయి పైకి ఎత్తాలి. One two three four five six seven eight nine ten. ముక్కు మార్చుకోండి. సూర్యభేది భస్త్రిక. One two three four five six seven eight nine ten. అయితే మన కండిషన్ ఎప్పుడు తెలుస్తుందంటే, మనం ఎంత వాక్ చేసినా, ఎంత రన్నింగ్ చేసినా, ఏ పని చేసినా ఆయాసం రాకూడదు. ఆయాసం లేని స్థితి ఆరోగ్య స్థితి ఈ ఫార్ములా. ప్రాణాయామం చేస్తే ఏమవుతుందంటే మీ లంగ్స్ బాగా వామప్ అవుతాయి, లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది. దానివల్ల మీరు ఎంత వర్క్ చేసినా, ఏ పని చేసినా ఆయాసమే రాదు. మీ ఆరోగ్యం ఎక్కడ తెలుస్తుంది? ఆయాసం ఉండొద్దు, అక్కడ తెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాణాయామం బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలంటే మంచి ఆవు నెయ్యి తీసుకోండి. మంచి ఆవు నెయ్యి తీసుకొని ఆవు నెయ్యి చుక్కలు ముక్కులో, ఇందులో నాలుగు చుక్కలు, ఇందులో వారానికి ఒక రెండు సార్లు వేయండి. ఇందులో ఫోర్ డ్రాప్స్, ఇందులో ఫోర్ డ్రాప్స్ ఏమేస్తారు? ఆవు నెయ్యి. ఆవు నెయ్యి వేసేయండి. ఆవు నెయ్యి గట్టిగా ఉందంటే వేడి నీళ్ళల్లో పెట్టి దాంట్లో పాత్ర ముంచవచ్చు, లేదా సీసాలు దొరుకుతాయి అట్లా, ఓకేనా? అది ఇందులో ఫోర్ డ్రాప్స్ ఫోర్ డ్రాప్స్ వేసుకోండి, ఇలా రాసుకోండి. వారానికి రెండు సార్లు చేస్తే మీకు ముక్కులో దుర్ వేస్టేజ్, అన్డిసిప్లిన్ మజిల్ కరిగిపోతుంది, దుర్మాంసం తగ్గుతుంది, సైనస్ తగ్గుతుంది, ముక్కులు ఫ్రీ అయిపోతాయి. ఇంకా మీరు ప్రాణాయామంలో ధ్యానంలో ఎక్సలెంట్ ఉంటుంది. ఎస్, ఫాలో అవుతారా?
రోజు అవసరం లేదు, వారానికి ఒక్కసారి రెండుసార్లు రెండుసార్లు ప్లాన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నావెల్లో నావెల్ వేసుకోండి. ఈ నావెల్ బొడ్డులో ఒక నాలుగు చుక్కలు వేసుకోండి, వారానికి ఒక్కసారి వేసుకోండి. ఆవు నెయ్యి వేసుకోండి, మీరు స్టమక్ అంతా హాయిగా రిలాక్స్ అయిపోతుంది. మోషన్స్ ఫ్రీ జరగట్లేదు, మలబద్ధకం ఉంది, నెయ్యి బదులు అక్కడ ఏమేస్తారు, ఆముదం వేయండి. ఆముదం నావెల్లో మొత్తం మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఉన్నాయి అబ్బా, నువ్వుల నూనె వేయండి. ప్రాబ్లం బట్టి వేయండి. ఏ ప్రాబ్లం లేదు బాగానే ఉన్నా నేను, నెయ్యి వేసుకోండి, మీ ప్రాబ్లం బట్టి వేసుకోండి. వేసారా? ఓకే. ఇప్పుడు ఫిష్ భస్త్రికా వేద్దాం. ఇలా పెట్టుకుని ఇలా బ్రీత్ ఇన్ అవుట్, వన్, వెనక్కి పోవాలి మోచేతులు, two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen చాలు. మీరు ఏదైనా ఒక నిమిషం పెట్టుకొని చేయండి భస్త్రికా ప్రాణాయామాస్. మీరు రోజు మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి యోగా ఫర్ బెటర్ హెల్త్ అంతే కొట్టండి. యోగా ఫర్ పెడితే మీకు వచ్చేస్తుంది. మీరందరూ దాన్ని మనందరూ చేసుకుని అందరు పది మందికి షేర్ చేయండి. ఒక మంచి పని ఎప్పుడు చేస్తూనే ఉండాలి లైఫ్లో. ఓకే అండి. తర్వాత నెక్స్ట్ షార్ట్ లెంత్లో భస్త్రికా వేద్దాం. లోయర్ లంగ్స్కి లోయర్ లంగ్స్కి హార్ట్ మీద బ్లాక్స్ ఉంటే కూడా ప్రాణాయామంతో తీసేయచ్చు. హార్ట్ పైన బ్లాక్స్ ఉంటాయి, తీసేయచ్చు. షార్ట్ లెంత్లో భస్త్రికా వేద్దాం, సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్ నుంచి. ఎలా? Short length sixty degrees angle. ఇంకా చేయంగా చేయంగా మీరు అసలు మామూలు తయారు కారు. మీరు ఊహించని రీతిలో ఫలితాలు వస్తాయి. బట్టలు ఎంత నీట్గా పెట్టుకుంటాం, మన ఇంట్లో పరిసరాలు మన వస్తువులు నీట్గా పెట్టుకుంటాం, కానీ లోన నీటి పెట్టుకోవాలి. దాంతోపాటు లోన నీటి పెట్టుకునే పద్ధతి ప్రాణాయామం, ధ్యానం. Yes sir no? Yes sir no? రెండు వేల యాభైలో ఇలానే చేయాలి మీరందరూ. రెండు వేల యాభైలో ఇలానే చేయాలి. టూ థౌజండ్ ఫిఫ్టీలో రోజు చేయండి. ఎందుకు ఖరాబ్ అయితే, ఎందుకు ఆర్గన్స్ ఖరాబ్ అయితే చెప్పండి? ఎందుకు బ్రెయిన్ ఖరాబ్ అవుతుంది? చెయ్యక, ఓపిక లేక మాయలో చిక్కిపోయి కొట్టుకుంటా ఉన్నాం. ఈ మాయ నుంచి బయటపడ్డ వాళ్ళే ధ్యానులు. ఈ మాయలో నుంచి ఎంత బయటపడిన వాళ్ళు ఎవరు? ధ్యానులు. ఇంకా రాలేదంటే ఇంకా మాయలో నుంచి బయటికి రాలే అన్నట్టు అర్థం అదనమాట. పిడికిలు బిగించండి. ఇప్పుడు కిడ్నీకి భస్త్రికా వేద్దాం. ఇక్కడ టచ్ కావాలి. టచ్ అయ్యే విధంగా కిడ్నీస్ హెల్తీగా తయారైపోతాయి. ఇక్కడ సెన్సార్స్ ఉంటాయి బ్రెయిన్కి కిడ్నీ మధ్యలో సెన్సార్స్ మీద ఇలా ప్రెస్ చేయడం వల్ల కిడ్నీ ఫంక్షన్, నెఫ్రాన్ హీలింగ్ బాగా జరుగుతుంది. పిడికిలు బిగించండి.
చాలు. ఒక పదిసార్లే కదా చేసింది. చెప్పండి, బ్రహ్మ ముహూర్తమే యోగ ధర్మం, బ్రహ్మతత్వమే యోగాసారం, శుభోదయ యోగం ప్రకాశితం, ఉషోదయ యోగం మనోవికాసం. బాగుందా? Okay okay. తర్వాత నెక్స్ట్ ఇంకా ఆరు నిమిషాల టైం ఉంది మనకి. ఆరు నిమిషాల్లో కపాలభాతి ఇంటర్నల్ ఎక్సర్సైజ్. కపాలభాతి అనేది ఇంటర్నల్ ఎక్సర్సైజ్, అన్నమయ కోశాన్ని ప్రాక్టికల్గా శుద్ధి చేసే విధానం. ఓకే, ఈరోజు పట్టి పీడిస్తున్న సమస్యలు sugar, B P, heart problem, liver problem. వీటికి ముద్ర ఇలా పెట్టుకోండి. మధ్య వేలు, ఉంగర వేలు, బొటన వేలు పెట్టుకొని చూపుడు వేలు ఇలా మడుచుకోండి. బీపీ ఉంటే ఇట్లా పెట్టుకోండి. బీపీ ఉన్న వాళ్ళు ఈ ముద్ర పెడితే వెంటనే బీపీ కంట్రోల్ అయిపోతుంది. ఎంత బీపీ ఉన్నా సరే ఈ ముద్ర, బీపీకి సపరేట్ ముద్ర ఇది. బీపీ ఉన్న వాళ్ళు ఇలా పెట్టుకోండి. అదేవిధంగా షుగర్, బీపీ ఉంటే అపాన వాయు ముద్ర పెట్టుకోండి. స్పెషల్ ఇది బీపీ అనమాట, స్పెషల్గా బీపీ ముద్ర ఇది. మధ్య వేలు ఇలా పెట్టుకొని మిగతా వేలు స్ట్రేట్గా పెట్టుకోవాలి అంతే. ఇది ఎంత బీపీ ఉన్నా సరే విత్ ఇన్ టెన్ సెకండ్స్ నుంచి రికవర్ కావడం స్టార్ట్ అవుతుంది. ఎంత బీపీ ఉన్నా సరే గుర్తుపెట్టుకోండి. ఇది బీపీ ముద్ర. ఇదేమో మెడకి ముద్ర, నెక్ నెక్ ప్రాబ్లంకి ముద్ర, మేరుదండ ముద్ర, మెడ ప్రాబ్లం ఉంటే. తర్వాత మూత్ర సమస్యలు ఉంటే వరుణ ముద్ర, కిడ్నీకి వరుణ ముద్ర, వెయిట్ లాస్ కావాలంటే పృథ్వీ ముద్ర, వెయిట్ లాస్కి చాలా ముద్రాస్ ఉంటాయి. చెవి ప్రాబ్లం ఉంటే శూన్య ముద్ర, మన అవసరం బట్టి పెట్టుకుంటాం. ఓకేనా? రేపు ఇంకా స్పెషల్ కీలకమైన అభ్యాసం ఇస్తాను మీకు. రేపు కీలకమైన సబ్జెక్ట్ ఇస్తాను. ఈ పది రోజులు డుమ్మ కొట్ట ఊరికి వెళ్ళకండి, మొత్తం కంప్లీట్ చేయండి అభ్యాసాన్ని. అర్థమైందండి? మూడు వందల అరవై రోజులు పది రోజులే కదా మీ జీవితం కోసం, మన లైఫ్ కోసం కష్టపడండి, అన్నీ అనుకూలంగా ఉంటాయి. చెప్పండి, ఏదున్నా సరే ఇది ఇంత మంచి ఆర్గనైజ్ చేశారు, ఏ లోటు లేకుండా ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయి. ఉన్నాయా లేవా చెప్పండి? రోజు రోజుకి ఎదుగుతుంది మన సంస్థ. ఓకేనా? అపాన వాయుముద్ర పెట్టి కపాలభాతి చేద్దాం. శ్వాస బయటికి పోవడం కడుపులో ఎవరు చేయొద్దంటే ఈ మధ్యలో సర్జరీ అయిన వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్, మెన్సెస్ టైంలో కపాలభాతి చేయకూడదు, అది గుర్తుపెట్టుకోవాలంతే. మరీ బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంటే స్లో చేసుకోవాలి. నా నాతో పాటు చేయండి కపాలభాతి. శ్వాస బయటికి, కడుపులోనికి, రెండు ఒకేసారి జరగాలి. నేను రోజు గంట చేస్తాను ఇంట్లో, వన్ అవర్ చేస్తాను తెలుసా అండి. మీరు కనీసం పది నిమిషాలు పదిహేను నిమిషాలు చేయండి. స్టార్టింగ్ తక్కువ చేయండి, తర్వాత పెంచండి. ఇలా పూరి తినాలని ఇష్టం ఉందనుకోండి, పూరి తినాలని ఇష్టం ఉంది, ఆ రోజు అర్ధ గంట సేపు కపాలభాతి చేయండి, చేసి తినండి. ఏం కాదు, వర్కౌట్ చేయక నష్టపోతాం మనం. శ్వాస బయటికి, కడుపులోని ఇలా. అర్థమవుతుందా?
చేస్తూ ఉండండి, కన్ఫ్యూజ్ కావద్దు. ఇక్కడ చాలా ఈజీ, ఉల్టా చేయొద్దు. ఇలా కొంతమంది బరువు ఎలా తగ్గుతారు తెలుసా అండి? One gram, two gram, three gram, four gram ఇలా తగ్గుతూ ఉంటారు. Gas trouble, sugar, liver problem, వీటికన్నిటికీ సమాధానం కపాలభాతి. ముద్ర పెట్టుకోండి, నేను చూపించడానికి చేయబెట్టాను. ఇలా క్రమం తప్పక ఉల్టా చేయదు. చాలామంది ఇలా చేస్తారు తెలియక, ఇలా తప్పు ఇది, ఇలా చేస్తారు, ఇవన్నీ రాంగ్. ఇలా కేవలం స్టమకే కదా. నూట యాభై సంవత్సరాలు బతకాలంటే ఏం చేయాలో రేపు నేర్పిస్తాను. ఇష్టమే కదా అందరికీ, ఎవరికి ఇష్టం లేదు చెప్పండి? అందరికీ ఇష్టమే. ఎస్, ధ్యాన ప్రచారం కోసం బతకాలి. తిన్నాక చేయకండి, మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఎంటీ స్టమక్లో చేయాలి. తిన్నాక చేయాలంటే తిన్న తర్వాత నాలుగు గంటలు గ్యాప్ ఉండాలి కపాలభాతి చేయాలంటే. ఎన్ని గంటలు? స్టార్టింగ్ కడుపు నొప్పి లేస్తుండొచ్చు, నడుము లాగుతుండొచ్చు, ఇది సహజం. తర్వాత మీరు అవలీలగా గంటలు గంటలు చేయగలుగుతారు. ఇంకా ముందు ముందు ఏమొస్తాయో భూమికి జబ్బులు తెలియదు. కరోనా వస్తే అందరు ఎంత సఫర్ అయ్యేది తెలుసండి. ఇచ్ఛామరణం ఇచ్ఛాలోకం, ఇది మన కాన్సెప్ట్. ఇంకొకటే ఒక నిమిషం టైం ఉంది, ఒక నిమిషం వేరే చేద్దాం. ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు లెఫ్ట్ తీసుకొని రైట్ వదిలేయండి, రైట్ తీసుకొని లెఫ్ట్ వదిలేయండి. Yes, breathe in left, right out, right in, left out. నాడి శుద్ధి. Left inhale, right exhale. One, right to left, left to right, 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 right to left. చాలు. లెఫ్ట్ హ్యాండ్ పైకి ఎత్తి ఒకసారి ఇలా హార్ట్కి యాక్యుప్రెషర్ చేయండి. ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే హార్ట్కి మీ హార్ట్ మీద ప్రెషర్ పోతుంది. ఇలా చేసుకోండి.
రేపు స్పెషల్ క్లాస్ బాగా అందరూ ఎనర్జీగా తయారయ్యి వచ్చేయండి. ఒక చిన్న స్తోత్రం చేద్దామా? కర్మ స్తోత్రం చేపిస్తాను లాస్ట్ ఫైనల్. బాగుందా యోగాభ్యాసం? Thank you, thank you. అందరు రావాలా ప్లీజ్, అందరు చేయండి ప్లీజ్. ఓకే. ఈ జన్మలో కానీ గత ఏ జన్మలో కానీ తెలుసో తెలియక నా మూలంగా వాటిల్లిన గాయాలు బాధలన్నిటి కోసం మీ నుండి నేను క్షమాపణ కోరుచున్నాను. నన్ను క్షమించినందుకు కృతజ్ఞుణ్ణి. దేవుడి యొక్క ఆశీస్సులు ప్రశాంతత నాతోనూ మీతో నుండుగాక. తదాసు తదాసు తదాసు. మంగళం నిత్య శుభమంగళం. Thank you.